సూర్యాపేట జిల్లా సంగెం గ్రామంలో గుప్త నిధుల కోసం త్రవ్వకాలు త్రవ్విన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. గుప్త నిధుల త్రవ్వకాలు గ్రామంలో కలకలం రేపుతున్నాయి. గ్రామ సమీపంలో పాడుబడ్డటువంటి శివాలయం ఉండేది. పూర్వం దేవాలయంలో పూజలు జరుగుతూ ఉండేవని గ్రామస్తులు తెలిపారు. అయితే భూమి లోపల కూరుకుపోయినటువంటి ఆలయ బండరాళ్ల క్రింద ఉన్నటువంటి గుప్త నిధులు తీసుకువెళ్లినట్లుగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అధికారులు. ఇక అధికారులు కలెక్టర్ స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
నా పేరు పేర్ల నాగయ్య, గ్రామం సంగెం. నిన్నటి నుంచి సంగెం గ్రామంలో గుప్త నిధుల తవ్వకం గురించి మొత్తం గుసగుసలు ప్రారంభమైనాయి. వాస్తవం ఏంటంటే అవి ఉన్నాయా లేవా, అవి ఎవరు తవ్వారు, దాని వెనక ఉన్నటువంటి నిజాలు ఏందనేది కొంత పరిశోధన చేస్తే తప్పితే బయటికి రానటువంటి విషయాలు. కానీ ఏదేమైనా నిధుల గురించి తవ్వకాలు జరగటం అనేది మాత్రం అది చట్ట వ్యతిరేక కార్యక్రమం. ఎవరు చేసినా ఏం చేయాలంటే, ఒకవేళ నీకు నిజంగా నిధులు అక్కడ ఉన్నాయని అంటే గవర్నమెంట్ ఒక రిపోర్ట్ ఇవ్వాలి, గవర్నమెంట్ వాళ్ళు వచ్చి అక్కడ తవ్వకాలు జరిపి అక్కడ ఏం బయటపడుతుంది అనేది చూడాలి. కానీ దొంగతనంగా చేయటం అనేది అది చట్ట వ్యతిరేకం. దీని విషయంలో కొద్దిగా పోలీసు వాళ్ళు జాగ్రత్త కొని ఆ నిధులు తవ్వకం జరిపించిన వాళ్ళ మీద పట్టుకొని అరెస్ట్ చేసేసి నిజాలు రాబడితే బాగుంటుంది. ఎందుకంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలు ఇవాళ ఇక్కడ చేస్తే రేపు జనమంతా కూడా ఏమైందంటే ఇక్కడ ఏమున్నది ఇక్కడ ఏముంది అనే దాంతో మూఢనమ్మకాల వైపు ఎక్కువ ఉపయోగపడే ప్రమాదం ఉంటుంది. దానికోసం రకరకాల నరబడులు జరుగుతాయని, ఇంకోటి జరుగుతుందని, ఇంకోటి జరుగుతుందని ఒక వదంతులు కూడా వ్యాప్తి చెందుతూ ఉంది. ఇలాంటివి జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. నా పేరు పేర్ల నాగయ్య, గ్రామం సంగెం. నిన్నటి నుంచి సంగెం గ్రామంలో గుప్త నిధుల
నా పేరు జడ్డంగి వెంకన్న, మాది సంగెం గ్రామం. ఈ తవ్వకాల గురించి అంటే గుప్త నిధులు ఉన్నాయని ఒక యాభై ఏళ్ల క్రితం నుంచి మా ఊళ్ళో పెద్దలు కూడా ఒకసారి అప్పుడు చూసిరు చూసిరు కానీ స్కూల్లో ఏది ఆ బండ ఉంది ఇది ఉంది అది అనుకురు. కానీ అభివృద్ధి చేయాలి అది అన్నప్పుడు దేవాలయం అభివృద్ధి చేయాలి అది అంటే ఇక్కడ దేవుడు ఉండట ఇది ఉందట ఇది ఉందట చూసినా కానీ దాన్ని పట్టుకోవాలి. అప్పటి నుంచి ఇక చూసిన వరకే. అప్పుడు అన్ని సర్కారు చెట్లు ఉండే దాన్ని ఎవరు పట్టించుకోలే. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది అక్కడ ఊరు పాటు చెరువుకల్లా, అది నాలుగు వందల సంవత్సరాల కింద ఏది బొడ్డు బొడ్డు వేస్తున్నప్పుడు అయ్యగారు వచ్చినప్పుడు చెప్పారు అవన్నీ. ఇప్పుడు మాకు దాని గురించి ఏం తెలియదు. ఈ గుప్త నిధులు అనేది ఎవరు ఆయన పోయిండు ఎక్కడ పోయిండు అది అని తెలియదు. కానీ ఇప్పుడు జనం మాత్రం ఆ ప్రాణం అరచేతిలో పెట్టుకుంటారు. ఇంతకు ముందు ఏరు వస్తుంది కొట్టుకపోతా ఉన్నది అని ఇటు చెరువు ఆ వాగు పోకుండా ఇటు ఇటు పోకుండా ఇప్పుడు గర్భిణీ స్త్రీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బడి పిల్లలు ఇప్పుడు నెల రోజుల నుంచి ఎటు పోవట్లే. నా పేరు గడ్డంగి వెంకన్న, మాది సంగెం గ్రామం. ఈ తవ్వకాల గురించి అంటే గుప్త నిధులు ఉన్నాయని ఒక యాభై ఏళ్ల క్రితం నుంచి మా ఊళ్ళో పెద్దలు కూడా ఒకసారి అప్పుడు చూసిరు చూసిరు కానీ స్కూల్లో ఏది ఆ బండ ఉంది ఇది ఉంది అది అనుకురు. కానీ అభివృద్ధి చేయాలి అది అన్నప్పుడు దేవాలయం అభివృద్ధి చేయాలి అది అంటే ఇక్కడ దేవుడు ఉండట ఇది ఉందట ఇది ఉందట చూసినా కానీ దాన్ని పట్టుకోవాలి. అప్పటి నుంచి ఇక చూసిన వరకే. అప్పుడు అన్ని సర్కారు చెట్లు ఉండే దాన్ని ఎవరు పట్టించుకోలే. అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది అక్కడ ఊరు పాటు చెరువుకల్లా, అది నాలుగు వందల సంవత్సరాల కింద ఏది బొడ్డు బొడ్డు వేస్తున్నప్పుడు అయ్యగారు వచ్చినప్పుడు చెప్పారు అవన్నీ. ఇప్పుడు మాకు దాని గురించి ఏం తెలియదు. ఈ గుప్త నిధులు అనేది ఎవరు ఆయన పోయిండు, ఎక్కడ పోయిండు అది అని తెలియదు. కానీ ఇప్పుడు జనం మాత్రం ఆ ప్రాణం అరిచేతిలో పెట్టుకుంటారు. ఇంతకు ముందుకు ఏరు వస్తుంది కొట్టుకపోతా ఉన్నది అని ఇటు చెరువు ఆ వాగు పోకుండా ఇటు ఇటు పోకుండా ఇప్పుడు గర్భిణీలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బడి పిల్లలు ఇప్పుడు నెల రోజుల నుంచి ఎటు పోవట్లే. నా పేరు జడ్డంగి వెంకన్న, మాది సంగం గ్రామం. ఈ తవ్వకాల గురించి అంటే గుప్తనిధి ఉన్నాయని ఒక యాభై ఏళ్ల క్రితం నుంచి మా ఊళ్ళో పెద్దలు కూడా ఒకసారి అప్పుడు చూసిరు చూసిరు కానీ.
నాగరాజు, మాది సంగెం గ్రామం, తుంగతుర్తి మండలం, సూర్యాపేట జిల్లా. ఊరుకు ఏరు దగ్గరలో బోటు మీద ఇంతకుముందు పాత శివాలయం ఉండే. అది మా తాతలు అనుకునేటప్పటి నుంచి మాకు కొంచెం ఆలోచన ఉండే. మేమైతే చూసింది కాదు, ఈడైతే అవి ఉన్నాయి స్తంభాలు గిట్లా. అయితే మొన్న రాత్రి ఎవరో దీంట్లో బంగారం ఉందని ఇక్కడ గుంత తవ్వడం జరిగింది. మాకు ఎప్పుడు తెల్లారి తెలిసి ఆడోళ్ళు కొంచెం బయటకు వచ్చేదానికి అటు ఇటు పోయేటప్పుడు చూసి చెప్తే మేము ఊరు మొత్తం వచ్చి చూసినాం. ఈడ కొబ్బరికాయలు కొట్టిర్రు, పసుపు కుంకుమ వేసిర్రు, నిమ్మకాయలు వేసిర్రు. దీంట్లో దొరికిందా దొరకలేదా అనే సంగతి మనకు తెలియదు. కానీ మొత్తానికైతే తవ్విర్రు, పెద్ద గుంత తవ్విర్రు. అయితే గుప్త నిధులు ఉన్నాయి అనేది ఊరు మొత్తం అనుకుంటుర్రు, అది బంగారం ఉందనేది అప్పటి నుంచి కూడా అనుకుర్రు. కానీ అంత సాహసం ఎవరు చేయాలి, ఇది ఎవరు చేసిర్రు ఏంది అనేది మనకు తెలియదు. అది కొంచెం దొరికిందా దొరకలేదా అనేది కూడా మనకు తెలియదు. అట్లాంటిది ఇక్కడ జరిగింది. నాగరాజు, మాది సంగెం గ్రామం, తుంగతుర్తి.